balakrishna కు వినతులు అందజేశారు డీఎస్పీ అభ్యర్థులు. డీఎస్పీ విషయంలో 5 ఏళ్లుగా జగన్ తమని మోసం చేశారని అభ్యర్థులు ఆరోపించారు. అయితే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే తప్పక న్యాయం చేస్తుందని ఎమ్మెల్యే Atchannaidu హామీ ఇచ్చారు. వైసీపీలా ఒక స్థానానికి ఉదయం ఒకరికి, రాత్రికి ఇంకొకరికి మార్చే చిల్లర పార్టీలు తెలుగుదేశం, జనసేనలు కావు అన్నారు. మద్యపాన నిషేధం హామీ అమలు చేయనందుకు చివరి అసెంబ్లీ సమావేశాల్లో అయినా జగన్ ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలన్నారు Atchannaidu. అమరావతి వెంకటాపాలెంలో ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులు అర్పించారు తెలుగుదేశం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు.
ఇవి చిట్ట చివరి సమావేశాలు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ పార్టీకి ఇవి చివరి సమావేశాలు. నేను 5 సార్లు శాసనసభ్యుడిగా పనిచేశాను. ఎన్నో ప్రభుత్వాలను చూశాను, ఎంతోమంది ముఖ్యమంత్రులను చూశాను. ఇటువంటి అసమర్థ ముఖ్యమంత్రిని ఫస్ట్ టైం ఈ రాష్ట్రంలో మనం చూస్తున్నాం. 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని తీరనటువంటి అన్యాయం చేశాడు. డెవలప్మెంట్ చేయకపోయినా పర్వాలేదు, సంక్షేమ పథకాలు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లాడు. శాసనసభకి ఇవి చిట్ట చివరి సమావేశాలు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ పార్టీకి ఇవి చివరి సమావేశాలు. నేను 5 సార్లు శాసనసభ్యుడిగా.